సైబరాబాద్ జీడిమెట్ల జులాయిగా తిరుగుతూ అప్పులు పాలైన ఓ యువకుడు అడ్డదారిలో డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో కిరాయికి ఉన్న ఇంటి యజమానిని మావోయిస్టుల పేరుతో లేఖ రాసి యాభై లక్షలు డిమాండ్ చేసిన సంఘటన జీడిమెట్ల పిఎస్ పరిధిలో సంచలనం సృష్టించింది. ఇంటి యజమాని కూన రాఘవేంద్ర గౌడ్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు.
బాధితుడు కూన రాఘవేంద్ర గౌడ్ ఇంట్లోని సీసీ విజువల్స్ ఆధారంగా కిరాయికి ఉంటున్న ఎర్రంశెట్టి రాజుగా గుర్తించారు. అతనిని అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విచారణలో ప్రధాన నిందితుడు తన స్నేహితుడు కందురెల్లి రాజును రప్పించారు. ఇద్దరు కలిసి మావోయిస్టుల పేరుతో లేఖ రాసి ఇంట్లోని తులసి మొక్కను పీకి పారేసి యాభై లక్షలు ఇవ్వకపోతే నీ కొడుకును చంపుతామని బెదిరింపులకు పాల్పడినట్లుగా గుర్తించారు. వీరు విజయవాడ గన్నవరానికి చెందిన పాత నేరస్తులుగా గుర్తించారు. ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకుని వారి వద్ద నుండి పదమూడు చిన్నపాటి నాటు బాంబులు, మూడు చారవాణీలు, రెండు బెదిరింపు లేఖలు స్వాధీనం చేసుకున్నారు. వీరు నాటు బాంబులను విజయనగరంలో కొనుగోలు చేసినట్లుగా విచారణలో తేలింది. దీంతో వీరిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లుగా జీడిమెట్ల పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాలానగర్ ఏసీపీ నరేష్ రెడ్డి తెలియజేశారు. గత పదిహేను రోజుల నుండి కొంతమంది పోలీసు అధికారులు ఎస్ఐ భార్గవ్ను కాపాడే ప్రయత్నం చేస్తూ సిపికి తప్పుడు సమాచారం, తప్పుడు నివేదికలు ఇచ్చారు. ఇప్పటికే రాష్ట్ర మానవ హక్కుల కమిషన్, రాష్ట్ర జాతీయ ఎస్సీ కమిషన్కు ఫిర్యాదు చేయడం జరిగిందని, దళితుడైన మహేందర్ దెబ్బలు చూసి జాతీయ ఎస్సీ కమిషన్ వెంటనే స్పందించి తెలంగాణ అడిషనల్ డీజీపీల లా అండ్ ఆర్డర్ కరీంనగర్ సిపికి వెంటనే నోటీస్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ భార్గవ్పై ఏం చర్యలు తీసుకున్నారు, నివేదిక ఇవ్వాలన్నారు. దళితుడైన బత్తుల మహేందర్పై దాడిని మా దళిత సమాజంపై దాడిగా భావిస్తామని, స్వాతంత్రం వచ్చి ఏండ్లు గడిచినా కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలపై దాడులు జరుగుతూనే ఉన్నాయి. ప్రజలను రక్షించవలసిన పోలీసులు అహంకార ధోరణితో దాడి చేస్తే ఎలా అని ప్రశ్నించారు.
తేదీ రోజు సాయంత్రం మనకు షాపూర్ నుంచి పూనా రాఘవేందర్ గౌడ్ అని పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్లో ఏంటంటే ఆ ట్వంటీ ఫస్ట్ నైట్ అతను ఇంట్లో పడుకొని ఉండగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తన ఇంటి ముందర ఉన్న ఒక తులసి చెట్టుని పీకి ఒక లెటర్ తన కార్ మీద పెట్టి దాని పక్కనే ఒక రెడ్ కలర్ టవల్ ఒకటి పెట్టడం జరిగిందని చెప్పి కంప్లైంట్ చేసిండు. ఆ కవర్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఒకటి నక్సలైట్ సంబంధించి శంకరన్న గ్యాంగ్ రామదాసు రాసినట్టు ఒక లెటర్ రాసిండు. అందులో ఆ లెటర్లో ఏముందంటే ఒక యాభై లక్షల రూపాయలు అతను డిమాండ్ చేసిండు. ఇతన్ని రాఘవేందర్ గౌడ్ వాళ్ళ ఫాదర్ రవీందర్ గౌడ్ను డిమాండ్ చేసిండు. యాభై లక్షలు ఇవ్వకుంటే నీ కొడుకు రాఘవేందర్ గౌడ్ను చంపేస్తాం, అదేవిధంగా నీ ఇండ్లు రెండు ఇండ్లు కూడా కూల్ చేస్తామని చెప్పి అందులో హెచ్చరించడం జరిగింది. మేము ఈ డబ్బులు రెడీ చేసి పెట్టుకోండి, మేము త్వరలో మళ్ళీ నీకు సెకండ్ లెటర్ పంపిస్తాం, అప్పుడు ఎక్కడికి తీసుకురావాలో ఆ డబ్బులు తీసుకురావాలని అతను అందులో హెచ్చరించి ఈ విషయాన్ని పోలీసులకు చెప్పొద్దు, ఒకవేళ నీకు ఇది విల్లింగ్ ఉండి ఇవ్వాలనుకుంటే ఈ యొక్క రెడ్ టవల్ని నువ్వు ఒక మీ మెయిన్ దర్వాజా కట్టాలని చెప్పేసి అతను హెచ్చరించి అతను అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీద మేము ఇమీడియట్గా అప్రాప్రియేట్ సెక్షన్లో కేసు నమోదు చేసుకొని ఆ సిపి గారి ఆదేశానుసారంగా మేము ఒక మూడు టీంలు తయారు చేసి ఆ మూడు టీంలు పూర్తిగా ఈ ఇన్వెస్టిగేషన్ పర్పస్లో మేము పంపడం జరిగింది. అందులో టెక్నికల్గా మేము పూర్తిగా అధ్యయనం చేసి ఆ టెక్నికల్ ఎవిడెన్స్, అదేవిధంగా హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా మేము ఈరోజు మార్నింగ్ నైన్ థర్టీకి హెచ్ఎంటి నగర్లో ఇన్స్పెక్టర్ గారి ఆదేశానుసారంగా ఇన్స్పెక్టర్ గారు, డిఏ గారు, అదేవిధంగా వాళ్ళ ఎస్ఐ గారు అందరూ కలిసి ఈరోజు అందులో ఒక అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. అతని పేరు ఎర్రంశెట్టి రాజు ఒకతను, అదేవిధంగా ఇంకో అతను కొల్లూరు వెళ్ళి రాజు. ఇద్దరిది కూడా యాక్చువల్గా గన్నవరం, విజయవాడ దగ్గర గన్నవరం.